యూట్యూబ్ ఛానెల్‌లో ఈ వంటలు చేయడానికి కూడా రీజన్ అదేనా? లైక్ అంటే వంటలకి ప్రత్యేకంగా.
అదేమీ లేదు అసలు. అసలు నేను యూట్యూబ్ రావటం అదొక క్యాలిక్యులేషన్ భగవంతుడిది.
ఆ!
అసలు నాకు
అసలు మధ్యలో చాలా కాలం మీరు కనిపించలా.
ఆహా!
అంటే పలానా వాళ్ళ మదర్ అనేది మటుకే చాలా మందికి తెలుసు.
అవును.
తర్వాత అసలు యూట్యూబ్ పెట్టిన తర్వాత సడెన్‌గా చూసి ఓ ఈవిడ విజయదుర్గ గారంటే మన రవళి గారి మదర్ కదా! హరిత గారి మదర్ కదా! అని చెప్పేసేసి అలా మాట్లాడుకునేవాళ్ళు.
<laughs> అవునవునవునవును.
అంటే what about you అనేది చెన్నైలో ఉన్నప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌లకి తెలుసు.
తెలుసు.
ఇప్పుడు ఇండస్ట్రీలో మీరు అందరికీ తెలుసు.
అసలు అందరికీ తెలుసు ఇండస్ట్రీలో.
అయ్యో!
డైరెక్టర్స్‌కి, ప్రొడ్యూసర్స్‌కి బాగా తెలుసు.
రాఘవేంద్రరావు గారు మీ గురించి మాట్లాడతారు కదా!
రాఘవేంద్రరావు గారికి, దాసరి నారాయణరావు గారికి ఏంటి అందరికీ బాగా తెలుసు.
ఆ! హ్మ్.
అమ్మాయి చేసిన యాక్టర్ నేను చేసిన సినిమాలు నేను చాలా చేశాను కదా!
హ్మ్.
ఆ డైరెక్టర్స్‌కి నేను బాగా తెలుసు.
హ్మ్. అండ్ మీ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్‌గా ఇంట్రొడ్యూస్ అయ్యి మీరు ఒక సినిమా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం.
ఎందుకు సడెన్‌గా ఆ సినిమా ఎందుకు ఆగిపోయింది?
అది అప్పుడు తమిళ్లో కాదల్ యుద్ధం అన్నమాట. దాని మీద దాని పేరు కాదల్ యుద్ధం, ప్రేమ యుద్ధం అనుకుంటా తెలుగులో.
హ్మ్. హ్మ్.
మరి కాదల్ అంటే ప్రేమే, ప్రేమ యుద్ధం అని మన నాగార్జున గారికి అమలకు కూడా వచ్చింది ప్రేమ యుద్ధమేనా ఒక సినిమా ఏదో వచ్చిందిలే అమల గారికి ఆయనకి.
హ్మ్. అవునవును. ఏమో ఐడియా లేదు. ఓకే.
అలా తమిళ్ టైటిల్ అది కాదల్ యుద్ధం అని స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవా మ్యూజిక్ అందరూ చాలామంది అంత పెద్ద పెద్ద పెద్దవాళ్ళే, వడివేలు అందరూ ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందరికీ అడ్వాన్స్ ఇచ్చేసాం. చాలా వరకు ఒక 2 days shooting చేసేసాం.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడే వచ్చింది, దాన్ని ఏదో అంటారు, స్లమ్ అంటారేమో అక్కడ సినిమా భాషలో.
హ్మ్.
ఒక రజనీకాంత్కి కమల్ హాసన్ గారికి మాత్రమే బయర్ వస్తారు, డిస్ట్రిబ్యూటర్ బయర్స్ కొనడానికి పూజ రోజునే.
ఓకే. ఆ!
పూజ రోజునప్పుడు వచ్చేస్తారు కదా బయర్స్ వాళ్ళందరూ కొనడానికి వస్తారు.
అవునవునవునవును. అడ్వాన్స్ ఆ!
కత్తిమా వాళ్ళకి ఫస్ట్ కాపీ వచ్చినాకే
ఓకే.
అప్పుడు వచ్చింది అది.
ఆహా!
ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే
బట్ అందులో అది చాలా పెద్ద ఇండస్ట్రీ కదా! చాలా మంది ఉంటారుగా.
పెద్ద ఇండస్ట్రీ అయినా కూడా అది వచ్చింది, అప్పుడు ఆ సిస్టమ్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
చాలా దెబ్బతిని ఉంటున్నారు ఆ టైంలో వాళ్ళు.
హ్మ్.
అందుకని అలా కాదు, ఫస్ట్ కాపీ రాకుండా ఎవరికి అడ్వాన్స్ ఇచ్చే పని లేదన్నట్టు వచ్చింది.
హ్మ్.
సినిమా చేయాలంటే ఒక 10 లక్షలు మన దగ్గర పెట్టుకుని మనం స్టార్ట్ చేస్తే వస్తాయని ఐడియాతో ఉంటాం.
హ్మ్.
ఇంకా వాళ్ళు రాకపోతే ఆ టైంలో కూడా కోటి రూపాయలు అవుతాయి, కనపడదు, పెద్ద మంచి సినిమా కదా.
హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం కష్టమే చేయటం కష్టం.
ఓహ్! దానివల్ల ఓకే. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే పిల్లలు సంపాదించినంత తీసుకెళ్ళి ఆ సినిమాలో పెట్టేసి వీళ్ళు అంబో అనిపించలేను కదా.
అంతే కదా!
అసలు అటువంటి పని నేను చేయను.
అప్పటికి వీళ్ళిద్దరూ హీరోయిన్స్ అయిపోయారా? ఓకే.
అయిపోయింది, రవళి కూడా పెళ్ళి అన్నీ అయిపోయినాయి చాలా.
హ్మ్. ఓకే.
అందుకని ఏదో వీళ్ళిద్దరు సంపాదించే డబ్బులు తీసుకెళ్ళి కొడుకు సినిమా పెడితే అంతకన్నా నవ్వుల పాలు ఇంకోటి ఉండదు జీవితానికి.
అసలు నేను మొన్న ఎప్పుడో హరితక్కని, అసలు నేను ఈ సినిమా ఎప్పుడో సినిమా అది. అసలు నేను హరితక్క అనుకోలే ఫస్ట్. గొల్లపూడి మారుతీరావు గారు కూతురు.
కూతురు అదే అరవింద్ గారిది, అది అల్లు అరవింద్ గారి సినిమా.
అరవింద్ గారి సినిమా. ఓకే. ఆయన కొడుకులిద్దరూ ఉంటారు సినిమా.
రాజేంద్ర అని డైరెక్టర్. ఇప్పుడు ఆయన ఇది చేస్తున్నారు కదా, మన ఏంటి టీవీలో వస్తుంది నిరుపమది, కార్తీక దీపం డైరెక్టరే.
ఎగ్జాక్ట్లీ. కార్తీక దీపం. ఓకే. ఆహా!
ఓకే. ఓకే.
ఆయనే ఆ సినిమాకి డైరెక్టర్.
ఓహో! అవునా? సో నేను చూసి హరితక్కలా ఉంది, అవునా కదా, సన్నగా చిన్నగా. అప్పుడు హరితక్క ఏం చదువుతున్నారు?
10th అయ్యింది.
10th క్లాసేనా? ఓకే. ఓకే. చెన్నై వెళ్ళడంతో ఛాన్సెస్ వచ్చాయా?
ఆహా, డాన్స్ నేర్చుకున్నారు కదా, డాన్స్ పాటలు అన్నీ నేర్చుకున్నారు.
అవునవునవును.
2 years ఎటు కాని వయసు అమ్మ, గమ్మున రావు.
ఎలా అప్రోచ్ ఎలా జరిగింది? అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు కూడా ఎవరు తెలియదు కదా.
ఫస్ట్ నేనే వెళ్ళాను.
మీరే వెళ్ళారా?
ఫస్ట్ నేను అదే చెప్తున్నాను కదా, మామ సత్యమని మామ తాత ఉన్నారు కదా ఆయన.
ఆ! ఆ! అవును.
అమ్మ మీరు బాగానే ఉన్నారు, మీరు మదర్ క్యారెక్టర్స్ చేయొచ్చు కదా, పిల్లలు ఇప్పుడు ఇప్పుడే రారు కదా, ఏదో డాన్స్ నేర్చుకుంటున్నారు, అబ్బాయి డాన్స్ నేర్చుకుంటున్నాడు వాడు కూడా, మీరు ఖాళీగానే ఉన్నారు కదా, మీరు వెయ్యండి, మదర్ క్యారెక్టర్స్ వస్తాయి మీకు వెళ్తే అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా విజయ్ బాపినీడు గారిని కలిసా ఫస్ట్ ఫస్ట్.
ఆ! ఓ, విజయ్ బాపినీడు గారా? ఓకే.
విజయ్ బాపినీడు గారి సినిమాలే చేశాను నేను మూడో ఎన్నో వరుసగా. ఆయనది చేస్తున్నప్పుడు ఇది అక్కడ చూశారు సత్యనారాయణ గారు నన్ను, దొంగ కోళ్ళు.
ఆహా! దొంగ కోళ్ళు. ఓకే. ఓకే.
దొంగ కోళ్ళు షూటింగ్లో వైజాగ్లో చూశారు.
హ్మ్.
ఆ టైంలో సూత్రధారులు రెడీ అవుతుంది, సూత్రధారుల సినిమా
హ్మ్. రమ్యకృష్ణ గారి డెబ్యూ. ఆ!
రెడీ అవుతుంటే అప్పుడు ఒక రిచ్ మదర్ కావాలి. ఇప్పుడు ఎప్పుడు ఆయన ఒక మదర్ అంటే మన డబ్బింగ్ జానకి గారే ఉంటారు ఎక్కువ పిక్చర్స్లో, ఆయన సినిమాల్లో.
ఓకే. అవును. అవునవును. ఆ!
ఒక రిచ్గా ఉండాలి, జమీందారినిగా ఉండాలి కదా, ఒక రిచ్ మదర్ కావాలి అంటేను మా ఊరేనండి గుడివాడే, మా ఊరు మీ ఊరు ఒకటి అన్నాడు, మీరు తినాలి మా తినాలంటే మాట్లాడేవారులే, ఆయనది గుడివాడే కదా.
ఆ! హ్మ్. <laughs> ఆ!
అలా మా ఊరేనండి ఉంది, విజయ దుర్గ అని వచ్చింది ఒక ఆవిడ, కావాలంటే చూడండి మీరు, రిచ్గానే ఉంటుంది అని చెప్పారంట.
<chuckles> హ్మ్. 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 ఓకే.
చెప్పేశారు, మనకు తెలీదు.
హ్మ్.
ఒకసారి ఆయన కేకే నగర్లో ఉన్నాం మేము.
హ్మ్.
కేకే నగర్ ఉంటే ఇంటి ముందుకు వచ్చేసారు కారు వేసుకుని.
హ్మ్.
ఒక మేనేజర్ వచ్చాడు నా దగ్గరికి, లోపలికి ఇంట్లోకి, ఆ గుమ్మంలో నుంచున్నాడు.
హ్మ్.
ఏంటంటే సత్యనారాయణ గారు వచ్చారు మేడం.
హ్మ్.
ఏ సత్యనారాయణ గారు? మన ఆర్టిస్ట్ సత్యనారాయణ గారు వచ్చారు. సత్యనారాయణ గారు వచ్చారా అని గబగబ వెళ్తే ఆయన కారులో కూర్చున్నారు.
కైకాల ఆ! ఆ!
అమ్మో సార్ ఏంటి సార్ ఇటు వచ్చారు, ఏంటి సార్ అంట, రండి సార్ అని, అక్కర్లే అక్కర్లా పర్వాలేదు అని కూర్చున్నారు కారులోనే.
ఆ! ఆ!
కూర్చుని నేను దుర్గా నీకోసం నేను విశ్వనాథ్ గారికి చెప్పాను, ఒక రిచ్ మదర్ కావాలన్నారు, అందుకని నీ పేరు చెప్పాను, పలానా సవేరా హోటల్ వాళ్ళే తీశారు.
ఆ! హ్మ్.
అసలు మెడ్రాస్లో సవేరా హోటల్ అని పెద్ద ఫేమస్, ఆ సవేరా హోటల్ వాళ్ళే తీశారు ఈ సినిమా.
ఓహ్! అవును. చాలా ఫేమస్ కదా! ఆ!
సవేరా హోటల్ ఉంది పలానా చోట, నువ్వు పొద్దున్నే వెళ్తావు ఆటోలో వెళ్ళిపోయి సవేరా హోటల్కి వెళ్ళి అడిగితే విశ్వనాథ్ గారు రూమ్ అయినా చెప్తారు నీకు, ఎల్లు రేపు కలువు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిశాను వెళ్ళి. అలాగే
ఏమన్నారు విశ్వనాథ్ గారు ఫస్ట్?
మామూలు ఎప్పుడు నేను ఏ క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని, సిల్క్గా ఉంటాయి కదా, అదేదో రెడ్ శారీ కట్టి ఇంత బాగా జడ ఒకటి నాకు, అది వేసుకుని ఇలాగే కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి.
అవునవును. మంచి టాప్ హీరోయిన్ లా కనపడి
చూశారు, చూశారు. చూసి గురుదేవ్ గారు, గురుపాదం గారు, గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్, ఆయన చెప్పి ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించండి అన్నారు.
ఓ, చూడగానే
అంతే, ఇంకేం చెప్పలే. ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించను అన్నారు.
ఒక్కటే లుక్కా?
ఏం చేస్తున్నావు అమ్మా అన్నారు. ఈయనది చేస్తున్నానండి, దొంగ కోళ్ళు అయిపోయింది, జూలకటక చేస్తున్నాను అన్న. జూలకటక కూడా నేనే చేసే వెంటనే బాపినీడు గారిది చలో చలో తిరుపతి, ఇవన్నీ వరుసగా చేసే మంచి క్యారెక్టర్స్ అని మూడు రాజేంద్ర ప్రసాదే, సీతాపతి చలో తిరుపతి ఇవన్నీ చేస్తున్నా.
సీతాపతి చలో
అప్పటికి జూలకటక చేస్తున్నానండి అన్న. సరే బాపినీడు గారిది అలాగే ఉంటుంది కదా, ఒక ఐడియాలు ఉంటాయి కదా ఎవరి సినిమా చేస్తుంది అనేది. ఓకే డేట్స్ ఇవ్వండి అప్పటికన్నారు. అందులో సత్యనారాయణ గారు చెప్పారు కదా, ముందు సత్యనారాయణ గారు చెప్పారుగా, ఇంకా ఏం అడగలేక.
అంతే కదా, అవును. సత్యనారాయణ గారు ఎలా మీకు
TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.